నేను పెట్టే వ్లాగ్ వీడియోస్ కావచ్చు, లెంతీ వీడియోస్ కావచ్చు, రెండు ఒకటే. ఈ వీడియోస్ కంప్లీట్గా చూడాలి అనుకుంటే ఫేస్బుక్లో చూడొచ్చు. ఫేస్బుక్ ఐడి వచ్చేసి జీ కళారెడ్డి. అండ్ యూట్యూబ్లో కూడా చూడొచ్చు. ఛానల్ నేమ్ వచ్చేసి Rayalaseema Reddemma. ఇన్స్టాగ్రామ్లో కొంచెంగానే షార్ట్ వీడియోస్ చూడొచ్చండి. అది వచ్చేసి కళారెడ్డి 143. కొందరు వచ్చేసి ఎలా చూడాలని తెలియకపోవచ్చు, అందుకే ఐడి నేమ్స్ చెప్తున్నాను. ఎప్పుడు నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియోస్ ఇలా మీరు చూడవచ్చు. వీడియో కొంచెం ఇలా చేయాలి, కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కంప్లీట్ వీడియో చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది. హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకు వ్లాగ్తో వచ్చేసాను, కుకింగ్ వ్లాగ్తో. ఈ కుకింగ్ వ్లాగ్ ఏంటంటే, నిన్ననే ఊరెళ్ళాను. ఊరెళ్ళినప్పుడు మా ఇంట్లో మునగ చెట్టు ఉందండి. ఈ మునగాకుల్ని తీసుకొచ్చాను, అలాగే మునక్కాడలను కూడా తీసుకొచ్చాను. ఈ మునగాకులో ఉన్నటువంటి చిన్ని చిన్ని కాడల్ని ఇలా సపరేట్ చేస్తూ మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తాను, నేను చేసే చాలా చాలా వెరైటీలలో, అంటే దీన్నే చాలా వెరైటీలుగా కూడా చేయొచ్చు. ఆ వెరైటీలలో ఒక వెరైటీ ఇప్పుడు చేసి మీకు చూపిస్తాను. చాలా మంచిది కూడా అండి. మీరు కూడా చాలా వరకు ఎక్కువగా ఆకుకూరలు తినడానికి ప్రయత్నించండి. అందరికీ కూడా మంచిదే, హెల్త్కి, కంటికి, అన్నింటికి కూడా. బట్ ఉమెన్స్కి అయితే కనుక చాలా ఇంకా మంచిగా యూజ్ అవుతుంది ఈ మునగాకుని. ఈ మునగాకుని ఉడకబెట్టిన తర్వాత అందులో ఉన్నటువంటి వాటర్ని కూడా పడేయకండి. ఆ వాటర్ని కూడా తాగడం వల్ల ఈ కడుపులో ఉన్నటువంటి మొత్తం క్లీన్ అయిపోద్ది, మోషన్ రూపంలో వచ్చేస్తుంది. చాలా ఫ్రెష్గా పొట్ట తయారవుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందు ఇప్పుడైతే ఏదో ఇలా చిన్న చిన్న కాడల్ని వేరి పక్కన పెట్టేస్తున్నాను. చెట్టు నుండి తెంపిన వెంటనే ఇలా కాడల నుండి ఆకుల్ని వేరేగా చేయడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే అలా ఒక్కొక్కటిగా చేయడం చాలా కష్టము, వెంటనే అవి ఊడి రావు. నెక్స్ట్ డే అంటే ఈరోజు క్లాత్లో చుట్టు పెట్టి నెక్స్ట్ డే చేస్తే చాలా తొందరగా ఈజీగా ఈ కాడల నుండి ఈ ఆకులు సపరేట్ అయిపోతాయి. క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ మునగాకు కర్రీని ప్రిపేర్ చేయడానికి కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే నేను కందిపప్పుని యాడ్ చేస్తున్నా. ఈ కందిపప్పు యాడ్ చేయడం వల్ల టేస్టీ వస్తుందన్నమాట కర్రీ. ఈ కందిపప్పుని కుక్కర్లో అయితే కనుక 1 విజిల్ సరిపోతుంది. నార్మల్గా అయితే కాసేపు పడుతుందండి. కొంచెం ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
సాల్ట్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ బాయిల్ అయ్యే వరకు ఈ కందిపప్పుని ఉడకబెట్టాలి. కుక్కర్లో అయితే 1 విజిల్ సరిపోద్ది. ఇంకొంచెం ఉడకాలండి కందిపప్పు. ఈలోపు మనము మునగాకుని క్లీన్ చేసుకుందాం. ఇలా మొత్తంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న కాడలు ఉన్నాయి కదండి, అవి ఉడికినప్పుడు మెత్తగా అయిపోతాయి, ఏం కాదు, తిన్నా కూడా మంచిది. నేనైతే కుక్కర్లో ఈ మునగాకుని ఉడకబెడుతున్నాను. లేత ఆకు అయితే 2 విజిల్ సరిపోతుంది. కొంచెం ముదురుగా ఉన్న ఆకు అయితే 3 విజిల్ పడుతుంది. కొద్దిగా సాల్ట్ లైట్గా వేయండి. నేనైతే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఇందులో మనం బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని నేను వేస్ట్ చేయనండి, తాగుతాను. తాగడం వల్ల స్టమక్ అంతా మంచిగా క్లీన్ అయ్యి మంచిగా అవుతుంది. అందుకోసం తర్వాత నేను సాల్ట్ని యాడ్ చేస్తాను. ఇలా మొత్తాన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టాలి. అస్సలు వేస్ట్ చేయకండి, ఈ వాటర్ తాగాలి. బాయిల్ అయిన తర్వాత పడేయద్దు. కంటికి, ఒంటికి, అంత హెల్త్కి, స్టొమక్ అంతా క్లీన్ అవుతుంది, అన్ని రకాలుగా చాలా మంచిది అన్నమాట. ఇక్కడ చూడండి కందిపప్పు ఉడుకుతుంది, ఇక్కడేమో కుక్కర్లో మునగాకు ఉడుకుతుంది. ఈ ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం పప్పులు, ఇందులోనే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి వచ్చేసి ఇలా నీట్గా, మరీ తొక్క తీయాల్సిన పని లేదండి, లైట్గా తీసేసుకొని అలాగే వేసుకోవచ్చు. ఇందులోనే సాల్టు, చిల్లీ పౌడర్ యాడ్ చేసి మొత్తంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి కందిపప్పు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉంటుంది కదా అడుగున, దాన్ని సపరేట్ చేసుకుందాం.
ఇలా బాయిల్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. చూడండి, చాలా మంచిగా ఉడికిపోయింది. చాలా టేస్టీ ఉంటుంది ఇలా చేసుకుంటే. మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదా, పప్పులు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం ఇలా మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము వాటర్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద పెట్టాలి. ఇక్కడ వాటర్ చూడండి, ఈ వాటరు చల్లారిన తర్వాత తాగాలి, చాలా మంచిది. నేనైతే చాలాసార్లు తాగాను, అందుకే మీకు చెప్తున్నా ఈ టిప్పుని. చూడండి, నేను ఇందులోనే వాటర్ని కూడా వంపేస్తున్నా, ఎందుకంటే క్లాత్ అడ్డుగా పెట్టాం కదా, మనకి సపరేట్ అయిపోతుంది. తర్వాత ఈ క్లాత్ను చూడండి, ఇలా మంచిగా వచ్చేస్తుంది. ఇదంతా బాగా పిండేసేయాలి. ఇలా ఈ మెథడ్లో కూడా కర్రీ ప్రిపేర్ చేయొచ్చు. ఇలా నీళ్ళు వంపేయకుండా కూడా ఇంకొక మెథడ్లో కూడా చేయొచ్చు. అది నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. ఇలా మొత్తాన్ని బాగా విడదీసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా పోపు పెట్టుకోండి. తర్వాత ఇందులో మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఆకుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేయాలి. మీకు గుర్తుందండి, ఫస్ట్లో యాడ్ చేయలేదు సాల్ట్. ఫస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, బాగా ఒక 5 to 10 minutes SIM ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయాలి. అంత ఉప్పు పసుపు కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇందులోనే మనము ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేయాలి. ఈ మొత్తం కలిసేలాగా బాగా కలబెట్టుకోవాలి. చూడండి, బాగా మొత్తం కలిపేసాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేయాలి. ఈ మొత్తం సిమ్ ఫ్లేమ్లో పెట్టి తక్కువ మంట మీద పెట్టి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ కూడా మంచిది. ఇలాగే ప్లెయిన్గా కూడా తినచ్చు, రైస్ లేక తినచ్చు, చపాతీ లేక తినచ్చు. చాలా టేస్టీ అండ్ హెల్దీ munagakufry నా స్టైల్లో అండి ఇది. ఓకే అండి, munagakufry ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. ఇదే ఈ వాటర్ని మనం తీసాం కదా, దాన్ని ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చూడండి, చూడటానికి బాగుంది, హెల్త్కి కూడా మంచిది. మీకు దగ్గరలో ఉన్నా దగ్గరలో లేకపోయినా వీలైనంత వరకు తెప్పించుకొని ఇంట్లో ఇలా తయారు చేసుకొని తినండి, చాలా మంచిది కూడా. ఎన్నోసార్లు చెప్పాను ఇప్పటికే, నాకు చాలా ఇష్టం అండి. నేను ఎలాగో ఇంట్లో చేసుకుంటున్నా, సో మీరు కూడా తెలియని వాళ్ళు, అంటే చాలా వరకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చూసి నేర్చుకుంటారని మీ అందరి కోసం నేను వీడియో షూట్ చేసి మీ ముందుకు పెడుతున్నాను. చూడండి, ఈ మునగాకును ఉడికించిన వాటర్లో లైట్గా సాల్ట్ యాడ్ చేయండి. అలాగే తాగినా కూడా ఏం కాదు. నేనైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నా, కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నా. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా గ్లాసెస్ రెడీగా పెట్టేసుకొని munagakujuice, మునగాకు వాటర్ ఎలా అయినా పిలుచుకోవచ్చండి.
ఇలా అయితే నేను తాగుతూ ఉంటాను దొరికిన టైంలో, ఎందుకంటే విలేజ్ టైంలోనే ఎక్కువగా ఉంటాయి విలేజ్లలో ఇవి మునగాకు. ఇక్కడ సిటీలో దొరకడం కొద్దిగా కష్టం, మార్కెట్లో ఉంటాయి, సమ్ టైంలో మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా <laughs> వైన్ లాగా కనిపిస్తుంది కదా. వైన్ కాదండి ఇది, మునగాకుని ఉడకబెట్టి ఆ వాటర్తో కళ ఇలా తయారు చేసిన జ్యూస్ అండి. చూసారా అండి, టేస్టీ కర్రీ కూడా వచ్చేసింది. కర్రీతో పాటు మునగాకుతో జ్యూస్ కూడా మనకు తయారైంది. చాలా హెల్త్కి మంచిది, మీరు కూడా తినండి. ఇలా ప్రిపేర్ చేసుకొని మంచిగా తినండి.